Hi friends, welcome back to my channel. అలసంద వడలు చేస్తున్నానండి. అలసందలు అంటారు, అలాగే బొబ్బర్లు అంటారు. అలసంద వడల్ని నూనె పీల్చకుండా క్రిస్పీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవచ్చు ఈ వీడియో చూసేద్దామండి. ఇవి రుచిగా ఉంటాయండి. ఒకటికి పది తింటారు పిల్లలు. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. సాయంత్రం పూట తినే స్నాక్స్ అండి. సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అలసందల్ని తీసుకొని ముందుగా నానబెట్టుకోవాలండి. ఉదయం వేసుకునేలాగైతే రాత్రి నానబెట్టాలి, రాత్రి వేసుకునేలాగైతే సాయంత్రం నానబెట్టాలి. ఇవి రెండు రకాలు ఉంటాయి, ఒకటి తెలుపు, ఒకటి నలుపు. నేను నలుపువి తీసుకున్నానండి అలసందలు. నానబెట్టి దానిలోని ఒక పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అలాగే అల్లం, వెల్లుల్లిపాయలు వేసాను. వేసుకొని నానబెట్టి శుభ్రంగా తెల్ల నీళ్ళు వచ్చేలాగా కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత మిక్సీ జార్లో అల్లం ముక్కలు, అలాగే వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టిన తర్వాత దానిలోని అలసందలు వేసుకొని మిక్సీ పట్టాలి. అలసందలు కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. నేను తక్కువగా వేసాను కాబట్టి ఒకసారే పట్టానండి. దీనిలో ఎక్కువగా వాటర్ వేయకూడదు, వడల్లా రావాలి కాబట్టి తక్కువ వాటర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దానిలోకి ఒక ఉల్లిపాయ కోసి వేసాను. చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు రెండు, కరివేపాకు, జీలకర్ర వేసి బాగా కలుపుకున్నానండి. బాగా కలిపిన తర్వాత ఒక మూకిడి పొయ్యి మీద పెట్టి దానిలో ఆయిల్ వేసి బాగా వేడెక్కనివ్వాలి. వేడెక్కిన తర్వాత అది వేడెక్కిందా లేదా అనేది ముందుగా ఒకటి వేసి చూడాలి. చూసిన తర్వాత మనం వడలు వేసుకోవడం స్టార్ట్ చేయాలండి. ఇవి ఒకటి ఒకటి వేసిన తర్వాత మనం సిమ్లో పెట్టుకో సిమ్లోనే కాకుండా హై ఫ్లేమ్లో కాకుండా మధ్యలో మిడిల్లో పెట్టుకోవాలి మంట. అలా పెడితేనే బాగా ఏగుతాయండి. అలాగే వడలు వేసేటప్పుడు కూడా దలసరిగా వేయకూడదు, మందంగా, అలాగని పలచగా వేయకూడదు, సమానంగా వేసుకొని వేపుకోవాలి బాగా. లేదంటే లోపల ఉడకవు. చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. అవి వేగిన తర్వాత అవి తీసి పక్కన ఉంచాలి. అలా అన్నీ కూడా అలా వేసుకోవాలండి. వేసుకుంటే వేసుకోవాలండి. అవి నల్ల నల్లవి కాబట్టి అవి కొంచెం బ్లాక్ కలర్లో కనిపిస్తున్నాయి. తెల్లవి అయితే తెల్లగా కనిపిస్తాయి. అవి కూడా చేసి చూపిస్తాను నెక్స్ట్ టైము. ఇవి చూడండి, ఇవి చాలా టేస్టీగా రుచిగా చాలా బాగున్నాయండి. ఇవి పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. దీంతో మటన్తో చికెన్తో తింటే చాలా టేస్ట్గా ఉంటుంది, రుచిగా వదిలిపెట్టరు ఈ వడలు. వర్షం పడేటప్పుడు సాయంత్రం పూట తింటే చాలా టేస్ట్గా ఉంటుంది.
ఫ్రెండ్స్, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Watching for my video.